Welcome to Star nine News.
అరకు పార్లమెంటు నియోజకవర్గ పాలకొండలో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు కోటా దుర్గమ్మను దర్శించుకుని ప్రచార రథం నుండి అరకు పార్లమెంటు బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, పాలకొండ ఎమ్మెల్యే జనసేన ఉమ్మడి అభ్యర్థి నిమ్మల జయకృష్ణ ఎన్నికల ప్రచారం. రోడ్ షోలో ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థులకు మద్దతుగా చేసిన నినాదాలతో దద్దరిల్లిన పాలకొండ నియోజకవర్గం. ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు, ఉమ్మడి పార్టీల కార్యకర్తలు, దారి పొడవునా అభ్యర్థులకు హారతులు పట్టిన మహిళలు, నియోజకవర్గ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుపై అందరూ కూడా మీ ఓటేసి గెలిపిస్తారు, ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరి ప్రార్థిస్తున్నాను.
రాష్ట్రంలో ఈరోజు చాలా దురదృష్టకరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీద రాళ్ల దాడి జరిగిందని ఆయన చెప్పడం జరిగింది. అలాగే మరికొన్ని సంఘటనలు నిన్న ఇవాళలో జరిగినాయి. జనసేన అధినేత pwankalyan గారి మీద కూడా రాళ్లు వేయడం జరిగింది. అలాగే టీడీపీ అధినేత chandrababu naidu గారి మీద కూడా రాళ్ల దాడి జరిగింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడం విషయంలో ప్రజాప్రతినిధులు